వాళ్ళ చట్టాలు చెప్పినట్టుగా వాళ్ళ రైతుల ముప్పై కార్మికులు ముప్పై కార్మికులు కార్మిక చట్టాల్లో మార్పులు తీసుకొచ్చి ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు వేల రూపాయలుగా మార్చి ఈ నాలుగు వేల రూపాయలలో అనేక అసంబద్ధమైన విషయాలు పెట్టి, ఒకటి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అనే పేరు మీద సంవత్సరము, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ చేసి కార్మికుని ఎరా సంవత్సర కాలం చేసినా నీకు గ్రాట్యుటీ దౌర్భాగ్యమైన స్థితికి దిగజారిపోతా ఉంది. ముప్పై ఐదు సంవత్సరాలు పనిచేస్తే వచ్చే గ్రాట్యుటీ, ఒక కాంట్రాక్ట్ కార్మికులు వచ్చే గ్రాట్యుటీ ముప్పై నుంచి మూడు నుంచి ఐదు లక్షల రూపాయలు. ఒక సంవత్సర కాలం పనిచేసిన కార్మికుడికి వచ్చేది నెలకు ఒక నెల పని సంవత్సరం పనిచేస్తే ఒక నెల జీతం, ఒక పదిహేను రోజుల జీతం ఇచ్చే దౌర్భాగ్యం ఇచ్చే గ్రాట్యుటీ ఇస్తున్నామనే దౌర్భాగ్యమైన కుట్రలు చేస్తా ఉంది. దాంతోపాటు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ పక్కా పెట్టింది, లేబర్ డిపార్ట్మెంట్ పక్కా పెట్టింది. మూడు వందల మంది పైబడి ఉంటేనే ఇవాళ నోటీస్ ఇచ్చి నా కంపెనీని మూసేసే ఒక దౌర్భాగ్యమైన క్లాస్ తీసుకొచ్చింది. ఇట్లాంటి అనేక అసంబద్ధమైన విషయాల్ని చోటు చేసి ఇరవై తొమ్మిది చట్టాలు, కార్మికులకు అండగా ఉన్న చట్టాలు, కార్మికుల హక్కులు పరిరక్షించుకునే చట్టాలు, కార్మికుల్ని యూనియన్లు పెట్టుకునే హక్కున్న చట్టాల మొత్తాన్ని మార్చేసి యూనియన్ పెట్టుకునే హక్కు లేకుండా, నెగోషియేషన్ వేతనాల నెగోషియేషన్ లేకుండా యాజమాన్యం ఎంత చేతనైతే అందిస్తుంది అనే దౌర్భాగ్యమైన కుట్రకు తెగబడతా ఉంది వాళ్ళ ప్రభుత్వం. ఇట్లాంటి చట్టాలని తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ రైతు రైతు చట్టాలు తీసుకొచ్చి రైతుల్ని నిట్టేటా ముంచడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఫ్రీ మార్కెట్ అనే పేరు మీద మార్కెట్ వ్యవస్థ మొత్తాన్ని కుప్పకూల్చి కార్పొరేట్లు కొనుగోలు చేసి గోడౌన్లో లక్షల టన్నులు పోగేసుకునే ఒక దుర్మార్గమైన కుట్రకు తెగబడతా ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇవాళ రైతాంగానికి, కార్మిక వర్గానికి, సాధారణ మధ్యతరగతి ప్రజానీకానికి, వ్యవసాయ కార్మికులకి ఈ ప్రభుత్వం ఉరితాళ్ళు వేయడానికి సిద్ధపడతా ఉంది. ఆదానీలు, అంబానీలు, బిర్లాలు, టాటాలు వీళ్ళు మాత్రమే ఈ దేశంలో ఉండాలా, కోటీశ్వరులు మాత్రమే ఈ దేశంలో ఉండాలా, పేదోడు మాత్రం ఈ దేశంలో బ్రతకడానికి వీల్లేదనే పద్ధతిలో ఇవాళ తన దుర్మార్గమైన వైఖరిని తీసుకొస్తా ఉంది. ఈ స్థానంలో ఇవాళ ఉన్న రాజ్యాంగాన్ని, ఇవాళ రాజ్యాంగ దినోత్సవం, రాజ్యాంగాన్ని రద్దు చేసి మనువాదాన్ని ముందుకు తీసుకొచ్చి మనువాదాన్ని రాజ్యాంగ స్థానంలో ప్రతిష్ఠించాలనే కుట్రలు చేస్తా ఉంది. మనువాదం వస్తే ఏంటి, ఇవాళ నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, కులమోడు ఏ కులమోడు ఆ పనే చేయాలనే ఒక దౌర్భాగ్యమైన స్థితిని తీసుకురావడానికి వాళ్ళ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. కేంద్ర ప్రభుత్వం మొన్న బీహార్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత బీహార్ ఎన్నికల్లో అనేక సందేహాలున్న ఎన్నికలు గెలుపు, అంతకుముందే వామపక్షాలు కానివ్వండి, ప్రధానంగా ఉన్న ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉన్నవాడు కానివ్వండి, సర్ అనే పేరు మీద ఓట్లను చోరీ చేస్తూ ఉంది. ఓట్లని ఆ దౌర్భాగ్యమైన స్థితిలో అరవై నాలుగు లక్షల వాళ్ళ బీహార్లో ఏడు కోట్ల ఓట్లు అయితే అరవై నాలుగు లక్షల ఓట్లు తీసేశారు. అంటే సుమారుగా పది శాతం పైబడి ఓట్లు తీసేశారు. దీని మీద పెద్ద ఎత్తున జరిగింది. అయినా సరే ఎలక్షన్ కమిషన్ కానీ, సుప్రీంకోర్టు కానీ, మిగతా ఏ వ్యవస్థలు కూడా నిర్వీర్యం అయిపోయి నిర్వీర్యం చేసి తను ఏదనుకుంటే అది చేసే దౌర్భాగ్యమైన స్థితికి వాళ్ళ దేశాన్ని దిగజారుస్తూ ఉంది. ఈ దిగజారుడు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ప్రజానీకం రోడ్ల మీదకి రాకపోతే, ప్రజానీకం రోడ్ల మీదకి వచ్చి దీన్ని ప్రొటెస్ట్ చేయకపోతే, దీన్ని ఎదుర్కోకపోతే రేపు తినగలిగే అవకాశం, బ్రతకగలిగే అవకాశమే పోతుంది. అందుకని ప్రజానీకం మొత్తం ఈ కార్యక్రమాల్లో భాగస్వాములై ఖచ్చితంగా చేసే వామపక్షాలు చేసే ప్రొటెస్ట్ కానివ్వండి, వామపక్షాలు చేసే కార్యక్రమాలు కానివ్వండి, ఖచ్చితంగా ఇదేదో వామపక్షాలంటే సీపీఎం, సీపీఐ, ఎంఎల్ పార్టీలో, మాస్ లైను లేదా న్యూడెమోక్రసీ ఈ కమ్యూనిస్ట్ పార్టీలు, ఎర్ర జెండా పార్టీల సమస్య కాదు. సాధారణ ప్రజానీకం, మధ్యతరగతి నుంచి ఎగువ మధ్య తరగతి, కింద మధ్య తరగతి, అదేవిధంగా పేద ప్రజానీకానికి ఏవైతే ఉందో ఇవాళ తీసుకొచ్చే ప్రతి చట్టం వాళ్ళ గొంతుకు ఉరితాడైపోతా ఉంది. ఈ ఉరితాడను తెంచుకోవాలంటే మన చేతులు కత్తులై ఇదేయాలి, ప్రయోగించాలా. ఆ పద్ధతిలో మీరందరూ సిద్ధపడతారని, సిద్ధపడాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.